అందరికీ నమస్కారం. Welcome back to our channel. P M Kisan దేశవ్యాప్తంగా ఉన్న రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయల కోసం ఎంతో ఆసక్తి ఎదురు చూస్తున్నారా? ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క information అయితే షేర్ కొట్టుర్రుల్లో. ఎందుకంటే ఐదు రోజులలో ఏ రోజుల ఈ ఐదు రోజులలో వచ్చేసి ఖచ్చితంగా మనకి ఈ యొక్క ఐదు రోజులలో ఏదో ఒక రోజు అనేది అయితే మనకి ఈ యొక్క నెల పూర్తయ్యేలోగా ఖచ్చితంగా పీఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే రైతుల ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడుతుపోతున్నాయి అని అయితే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వెళ్ళి అన్నదాత సుఖీభవ కనియవచ్చు. అంతే మీరు అనుకోవచ్చు అన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం పీఎం కిసాన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో, అలాగే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అయితే లింక్ అయితే పెట్టడం అయితే జరిగినట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే దేశ ప్రధానమంత్రి గారికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా అన్నదాత సుఖీభవ వచ్చేసి ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఆ రోజే ఖాతాలోకి అయితే జమ చేయనున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా పీఎం కిసాన్ దేశవ్యాప్తంగా ఉన్న రైతుల అకౌంట్లకు అయితే ఖచ్చితంగా ఈ ఐదు రోజులలో వచ్చేసి ఏదో ఒక క్షణంలో వచ్చేసి అయితే రైతుల ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క information ప్రతి ఒక్క రైతు సోదరుడికి వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసినట్టయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. సో మన ఛానల్ కొత్త చూస్తున్నారు అందరూ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఎలాంటి అప్డేట్స్ వచ్చకుండా పీఎం కిసాన్కి సంబంధించి మనకైతే అప్డేట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది, లైక్ చేయకుండా పర్వాలేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ అయితే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. పీఎం కిసాన్ ఖాతాలోకి అయితే రెండు వేల రూపాయలు అయితే పడబోతున్నాయి అన్నమాట. మనకు అతి త్వరలో ఇంకా కేవలం ఐదు రోజులలో ఈ నెల అయ్యేలోగా పూర్తి స్థాయిలో వచ్చేసి ఖాతాలోకి అయితే రైతు భరోసా ఇప్పుడు ఎప్పటికైతే మనకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి చూసుకున్నట్టయితే రైతు భరోసా ఎలాగో ఖాతాలోకి అయితే పడ్డాయి. ఇప్పుడు మనకు ఈ యొక్క పెండింగ్ నిధులు ఏవైతే ఉన్నాయో అంటే పీఎం కిసాన్కి సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలోకి అయితే, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా ఈ యొక్క పీఎం కిసాన్ పథకం అనేది అయితే వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి ఒక్క రాష్ట్రానికి అయితే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అయితే మీరు అనుకోవచ్చు అనమాట, ఒక్క రెండు రాష్ట్రాలు ఎంపిక చేసి రైతుల ఖాతాలో జమ చేస్తారు, ఇలా కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా నరేంద్ర మోదీ గారు అయితే ఈ యొక్క మనకైతే మీటింగ్లో వచ్చేసి అయితే ఇప్పుడు ఏదైతే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా అదే రోజు ఇప్పుడు ప్రారంభిస్తున్నారన్నమాట. మనకి ఇంకొక రేపు చూసుకున్నట్టయితే తేదీ కూడా ప్రకటించినట్లయితే తెలుస్తుంది. ఈ ఐదు రోజులలో వచ్చేసి ఖచ్చితంగా ఈ యొక్క ఐదు రోజులలోనే పీఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడతాయి. ఖచ్చితమైన తేదీ కూడా రావడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే ఈ యొక్క జూన్ నెల చివరి నెల చూసుకున్నట్టయితే ఇంకా ఐదు రోజులలో వచ్చేసి నెల పూర్తయ్యేలోగానైతే ఖచ్చితంగా రైతుల ఖాతాలోకి అయితే రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. రైతన్నలు అయితే చాలా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. పీఎం కిసాన్ దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలోకి వచ్చేసి అయితే ఇరవై విడత నిధులు పొందాలనుకున్న వారు ప్రతి ఒక్కరైతే E-kyc ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆధార్ కార్డు అయితే లింక్ అప్ చేసిన వెంటనే E-kyc ప్రక్రియ వచ్చేసి అయితే మే ముప్పై ఒకటవ తారీఖు అయితే పూర్తి స్థాయిలో వచ్చేసి ఈ యొక్క మనకు ఈ యొక్క అఫీషియల్ కూడా ఈ యొక్క డేట్ అనేది అయితే పెట్టినట్లయితే తెలుస్తుంది అనమాట. ఈలోగా పీఎం కిసాన్ ఒకవేళ పూర్తి చేసుకోలేని రైతులు ఇందరు కూడా ప్రతి ఒక్కరైతే అనర్హులు అన్నమాట. సో దృష్టిలో పెట్టుకోరు అందరు కూడా. సో ధన్యవాదములు.